హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఎండలు బాగున్నాయి కదా, నలభై డిగ్రీల పైన ఉన్నాయి కాబట్టి మిద్దె పైనకి వచ్చినాం మేము. ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ అవుతుందా లేదా ఈ ఎండకి అని చెప్పేసి మేము ఒక పెన్నము, తర్వాత గుడ్డు, దానికి సంబంధించిన కారం చూపించు అఖిల్, కారము, నూనె అన్నీ కూడా ప్రయత్నం చేద్దాం.
కారం పేపర్లో ఉంది.
చూద్దాం అంటే ఆమ్లెట్ అవుతుందా లేదా. ఎండలు అయితే భయంకరంగా ఉంటున్నాయి కదా, మనం ఆమ్లెట్ వేసి చూద్దాం ఇప్పుడు ఆమ్లెట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఒక ప్రయోగం చేస్తున్నాము. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఆమ్లెట్ అయిన తర్వాత మేము అన్నీ వేస్తున్నాం కాబట్టి కంపల్సరీ దాన్ని టేస్ట్ కూడా చేస్తాం. ఓకేనా, చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇప్పుడు మా పాప అయితే గుడ్డు ఆమ్లెట్ వేయడానికి దాన్ని పలగొట్టి వేస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం అది గుడ్డు వేసిన తర్వాత ఎన్ని నిమిషాలకు మనకు ఆమ్లెట్ అవుతుందో. అది ఇట్లా స్ప్రెడ్ చేయి, అట్లా మొత్తం స్ప్రెడ్ చేయి. ఇట్లా అంటే ఇట్లా అంటే ఓకేనా. ఇప్పుడైతే మనం దాంట్లో వేసినాము, ఎన్ని నిమిషాలకు అవుతుందో చూద్దాం. ఓకే అక్షర్, నువ్వు ఇక్కడ వచ్చేసేయ్, మంగా నీడకు వచ్చేసేయి,
స్పూన్
స్పూన్ తీసుకురా. ఇప్పుడు మనము ఇక్కడ పెట్టినాము,
కారం తీసుకో, కారం తీసుకో.
అది ఇంకా మనకైతే అది heat అవుతుంది ఫ్రెండ్స్. మేము ఆమ్లెట్ అవుతుందా లేదని చెప్పేసి ఈ విధంగా ఇక్కడ మనము వెయిట్ చేస్తున్నాం.
ముట్టుకుంటే ఇదే కాలుతుంది కానీ
అది ఐరన్ ఇంకా కాలుతుంది.
కొద్దిగా ఒక రెండు చుక్కలు నూనె వేద్దామని చూస్తున్నాము.
ఎక్కువ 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 చాలు.
వెయిట్, ఇంకొక రెండు నిమిషాలు చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, దాచేయండి.
నీడకు దాదాపు ముప్పై నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. కాకపోతే మనకు ఆమ్లెట్ అంత సక్సెస్ అనిపిస్తలేదు. ఈ విధంగా అయింది. ముప్పై నిమిషాల తర్వాత ఈ విధంగా కావడం జరిగింది. దాంట్లో ఉప్పు కారం ఎక్కువ కొంచెం అఖిల్, కొంచెం అక్కడక్కడ వేయండి. చాలా టైం తర్వాత అయితే తినడానికైతే రావడం కష్టం అనుకుంటా, ఎందుకంటే మొత్తం అట్టలట్టలు కట్టింది. మనకు ఎగ్జాక్ట్గా మందం లేదనమాట ఆమ్లెట్ చూడడానికి.
ఎండలకి లకీలుగా ఎండ మస్తు కొడుతుంది కదా. ఫస్ట్ నాకు చెప్తే నేను మంచిగా వేసి.
ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాం ఆమ్లెట్ ఎట్లయిందో.
యాక్చువల్గా తినాలంటే భయం అవుతుంది, ఎందుకంటే కొంచెం అంత నూనె అంత ఎండ కూడా చాలా టైం పట్టింది, చాలా పల్సగా ఉంది కాబట్టి తినాలనిపిస్తలేదు. చూద్దాం, అయినా కూడా ట్రై చేద్దాం.
చేస్తా సూపర్ మంచిగా
నాకైతే అస్సలు నచ్చలేదు ఆమ్లెట్, అస్సలు నచ్చలేదు.
బాగుంది.
వీళ్ళు బాగానే తింటున్నారు చేప ఫ్రై లాగా. ఓకే, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.